నమస్కారం మీరు చూస్తున్నారు తిరుపతి జిల్లా కోటపట్టణంలో వెలిసి ఉన్న శ్రీ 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 కోటమ్మ తల్లి అమ్మవారి దేవస్థానం నందు ఆలయ చైర్మన్ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో కోవూరు శాసనసభ్యులు నల్లపిరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి దాతృత్వంతో ఏడు లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన టైల్స్ ను వారు ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ రోజు తన మనవరాల తలనీలాలు కోటమ్మ తల్లి అమ్మవారి దేవస్థానం నందు సమర్పించడం జరిగిందని ఇటీవల ఆలయ కమిటీ సభ్యులకు ఇచ్చిన మాట ప్రకారం ఏడు లక్షల రూపాయల టైల్స్ ను అందించడం జరిగిందని అన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్ర ప్రజలు సుభీక్షంగా ఉన్నారని తెలిపారు తెలుగుదేశం పార్టీని జనసేన కాంగ్రెస్ పార్టీలు మూకుమడగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడించేందుకు ప్రయత్నిస్తున్నారని ఎంత మంది కలిసికట్టుగా వచ్చినా సింహం సింగిల్ గా వస్తుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ నాయకులు కార్యకర్తలు నల్లపురెడ్డి అభిమానులు తదితరులు పాల్గొన్నారు వచ్చినప్పుడు ఆ డయాస్ మీద నేను చెప్పాను నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఏడు లక్షల రూపాయలైంది ఈ టైల్స్ కానీ మొత్తం చేసిన పని కానీ అంతా కూడాను ఆ రోజు అమ్మవారికి మొక్కుకున్నాను అది ఈరోజు తీర్చుకున్నాను నల్లపురెడ్ల కుటుంబాలలో మొట్టమొదటి నుంచి కూడా అనాదిగా చిన్న బిడ్డలందరికీ కూడా కోటమ్మ తల్లి ఆవరణలో సుబ్రహ్మణ్య స్వామికి తలనీలాలు ఇచ్చేది మొదటి నుంచి కూడా ఆచారం ఏ ఇంటిలో చిన్న బిడ్డలు పుట్టినా కూడా అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ తలనీలాలు ఇవ్వడం జరుగుతుంది అందులో భాగంగా నా కుమారుడు నలపురెడ్డి రజత్ కుమార్ రెడ్డి పూజారెడ్డి కూతురు నా మనవరాలు మా కోటమ్మ తల్లి మనవరాలు ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం అమ్మవారి ఆశీస్సులు సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు ఆ చిన్నపిడ్డకు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను అదేవిధంగా ఈ నెల ఇరవై తేదీ మన జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించాలని కోరుతూ నలభై మంది వేద పండితులతో శ్రీ నారికేళ సహిత రసలింగేశ్వర పాదరసం మహారుద్రాభిషేకం చేపట్టాను ఈ పూజలో లక్షా నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టిస్తున్నాం లక్ష రుద్రాక్షలు లక్ష బిల్వార్చన లక్ష కుంకుమార్చనతో పాటు సుదర్శన యాగం కూడా చేయబోతా ఉన్నాం మా కుటుంబ అభిమానులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు మా విలేకరులు అందరూ కూడా వచ్చి ఆ పూజా కార్యక్రమంలో పాల్గొనాలని ఆహ్వానిస్తా ఉన్నాను ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మేనిఫెస్టోలో పెట్టినవి కానివ్వండి పాదయాత్రలో చెప్పినవి కానివ్వండి ఆ రెండింటిలో పెట్టకున్నా కూడా అనేక కార్యక్రమాలు ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల్లో చేయడం జరిగింది మూడు నెలల్లో ఎలక్షన్స్కి పోబోతా ఉన్నాం ప్రజలెవరూ కూడా మాకు పథకాలు ఇవ్వండి ఈ పథకాలకి పలానా పేర్లు పెట్టండి అని జగన్మోహన్ రెడ్డి గారిని అడగలేదు జగన్మోహన్ రెడ్డి గారే పాదయాత్రలో పేద ప్రజల కష్టాలు చూసి సంక్షేమ పథకాలకు పెద్ద ఎత్తున శ్రీకారం చుట్టి రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు సంక్షేమ పథకాలకు పార్టీలు చూడకుండా కులాలు చూడకుండా మతాలు చూడకుండా వర్గాలు చూడకుండా రాజకీయాలే చేయకుండా అన్ని పార్టీలు కూడా లబ్ధి పొందారు ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది పేద ప్రజలను పట్టించుకోలేదు సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టలేదు ఆ ఘనత మా జగన్మోహన్ రెడ్డి గారిది ప్రజలు అడగకపోయినా అవినీతికి ఆస్కారం లేకుండా విజయవాడ నుంచి నేరుగా బటన్ నొక్కి అన్ని వర్గాల వారికి నేరుగా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్స్లో వేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు మా గెలుపుకు అవే శ్రీరామ రక్ష ఏ క్షణంలో ఎన్నికలు వచ్చినా ప్రజలందరూ కూడా మరలా జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు ఈ చంద్రబాబులు ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ మిగతా పార్టీలు ఏవి కూడా అన్ని ఏకమైనా కూడా మా జగన్మోహన్ రెడ్డి గారి వెంట్రుక కూడా పీకలేరు ఎవరు ఎన్ని కుట్రలు చేసినా ఎంతమంది ఏకమైనా సింహం కడుపులో సింహం పుట్టింది సింహం సింగల్ గానే వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరూ ఏమీ చేయలేరు ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా ముక్త కంఠంతో ఈ రాష్ట్రానికి మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకోవాలని చెప్పేసి అందరూ ఎదురు చూస్తున్నారు ఈ రోజు చంద్రబాబు నాయుడు ఎంత నీచానికి దిగజారిపోయినాడంటే ఐదు వందల కోట్లు పవన్ కళ్యాణ్ ఇచ్చి అలయన్స్ లో ముందుకొస్తా ఉన్నారు ఒక ప్రక్క బీజేపీ వాళ్ళతో మంత్రాలు జరుపుతున్నాడు ఒక ప్రక్క కాంగ్రెస్ వాళ్ళతో మంత్రాలు జరుపుతున్నాడు అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట మీ తరవైతుందా పేద ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నారు బలిసిన వాళ్ళందరూ చంద్రబాబు వైపు ఉన్నారు వాళ్ళు ఎవ్వరు కూడా మా జగన్మోహన్ రెడ్డి గారి వెంట్రుక కూడా పెరకలేదు ఎందుకంటే ఈరోజు ఎస్సీస్ కానీ ఎస్టీస్ కానీ ముస్లింస్ కానీ బీసీస్ కానీ మధ్యతరగతి కుటుంబాలు కానీ అందరూ కూడా ఆ పైన ఉన్న కుటుంబాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అన్ని విధాల మమ్మల్ని ఆదుకున్నాడని చెప్పేసి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించేదానికి సిద్ధంగా ఉన్నారు ఎవరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా

మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి